Hi friends, welcome to hi friends welcome to my diet channel. ఈరోజు హనుమాన్ టెంపుల్ కి పోతున్నాం, మీరు కూడా చూద్దాం దా. వీడియోని ఫుల్ చూసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
పంచభూత రూపతో శ్రీచక్రవాసిని శ్రీచక్రవాసిని దుర్గా పరమేశ్వరి దుర్గా పరమేశ్వరి సిద్ధిదే.
ఆంజనేయ స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి చరిత్రని ఈ యొక్క గోడల పైన లిఖించడం జరిగింది, చిత్రమాలిక స్వరూపంలో, విగ్రహ స్వరూపంలో. అలాగే ఇక్కడ లోపల వచ్చేసరికి మనకి పంచముఖ ఆంజనేయ స్వామి వారు. అందరికీ నమస్కారం, welcome to Sai Sharma temple vlogs. హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం మరకత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం అన్నమాట. మనకి హైదరాబాద్ నుంచి మెదక్ వెళ్ళేటువంటి దారిలో మెదక్ ఎగ్జిట్ దగ్గర ఎగ్జాక్ట్గా రింగ్ రోడ్లో మనం గమనించినట్లయితే హైదరాబాద్ నుంచి మనం మెదక్ వెళ్ళేటువంటి రోడ్లో దుండిగల్ అనేటువంటి ఏరియా, ఇది outer ring road exit number five వస్తుందన్నమాట. ఇక్కడ మనం అవధూత దత్తాత్రేయ స్వామి వారి యొక్క పీఠాన్ని మనం చూడొచ్చు. గణపతి సచ్చిదానంద స్వామి వారు ప్రతిష్ఠించినటువంటి దత్తపీఠం అంటారు. ఈ యొక్క దత్తపీఠంలో మరకత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం, అలాగే పాతాళ హనుమాన్ మందిరం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఎక్కడ కూడా మనం పాతాళ హనుమాన్ మందిరాన్ని చూడలేము, కానీ ఇక్కడ మనకి హైదరాబాద్లో అయితే ఈ యొక్క పాతాళ హనుమాన్ మందిరము, అలాగే మరకత ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం, గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క పీఠాన్ని మనం ఇక్కడ అన్ని కూడా చూడవచ్చు. ఈ యొక్క ఆలయం చాలా అద్భుతంగా అయితే వచ్చింది వీడియో. ఇక్కడ లోపల ఎన్నో నూతన ఆలయాలు ప్రతిష్ఠించడం, గణపతి స్వామివారు, శివుడు, అమ్మవారు, అలాగే నూతన శ్రీచక్రము, ఇవన్నీ కూడా మనం ఆలయంలో దర్శించవచ్చు. వీడియో అయితే చాలా అద్భుతంగా వచ్చింది. మీరు ఎప్పుడూ చూడనటువంటి ఈ యొక్క దేవాలయం అయితే నేను చెప్పగలుగుతాను. వీడియో వీడియోని లైక్ చేయండి, పూర్తిగా చూడండి, తప్పకుండా మీకు ఈ ఆలయం వీడియో నచ్చుతుంది. నచ్చిన తర్వాత అందరికీ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ ఆలయానికి ఎలా రావాలి, మనం ఎట్లా చేరుకోవాలనేది రూట్ మ్యాప్ ఇప్పుడైతే చెక్ చేయండి. మేమైతే ఈ యొక్క దేవాలయానికి అవుటర్ రింగ్ రోడ్డు మీదుగా వెళ్తున్నాము. మీరు మీరు కూడా అవుటర్ రింగ్ రోడ్డు మీదుగా కానీ, సిటీలోంచి లోకల్ కానీ ఎట్లా వచ్చినా సరే, బస్సులో వచ్చేవాళ్ళు, వెహికల్ పైన వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చేరుకోవాల్సిన డెస్టినేషన్ ఏంటంటే మనం మెదక్ వెళ్ళే దారిలో దుండిగల్ అనేటువంటి village, ring road number O R R exit number five అని టైప్ చేస్తే మనం అక్కడికి చేరుకుంటాము. అక్కడి నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాం.
చూస్తున్నారు కదా, మేమైతే ఓఆర్ఆర్లో ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఓఆర్ఆర్ నుంచి బయటికి వెళ్ళిపోదాము. మనం ఓఆర్ఆర్ ఎగ్జిట్ అవుతుంటేనే మనకి టోల్ గేట్ కన్నా ముందు రైట్ సైడ్ కనిపిస్తున్నది చూడండి, శ్రీ పెద్ద దత్తాత్రేయ స్వామి వారి యొక్క విగ్రహం. ఇదే ఆలయం అనమాట మనం వెళ్ళేది. రింగ్ రోడ్ దిగిన తర్వాత మనకి ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది చూడండి, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి కార్యసిద్ధి మరకత ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అని. ఇక్కడ మనం రింగ్ రోడ్ దగ్గర దిగిన తర్వాత మళ్ళీ మనం సర్వీస్ రోడ్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. అంటే మళ్ళీ హైదరాబాద్ వైపు యూటర్న్ తీసుకుంటాము. మెదక్ నుంచి వచ్చే వాళ్ళైతే లెఫ్ట్ తీసుకోవచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత ఇలా సర్వీస్ రోడ్ అయితే తీసుకోవాలి. సర్వీస్ రోడ్ తీసుకొని కొంచెం ఇలా మీకు ముందు కనిపిస్తున్నాయి చూడండి అన్ని ఫ్లెక్సీలు అయితే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి సంబంధించిన ఆ బోర్డులు, నేమ్ బోర్డులు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్తే జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్, ఎక్కువ దూరం వెళ్ళాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు రైట్ సైడ్ మనకు కనిపిస్తుందేమో ఓఆర్ఆర్ అనమాట. ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఎంట్రన్స్ గేట్ ఇది. బట్ మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఈ యొక్క దేవాలయం అయితే కనిపిస్తుంది. ఇది లెఫ్ట్ సైడ్ అంతా కూడా దేవాలయ ప్రాంగణమే. కొంచెం అలా ముందుకు వెళ్తే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ యొక్క ఆలయంలో ప్రథమ వార్షికోత్సవాలు జరుగుతున్నాయని మనకి ఇక్కడ అన్ని ఫ్లెక్సీలు అయితే కనిపిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది పార్కింగ్ అనమాట. చూస్తున్నారు కదా, ఆలయం దగ్గర దగ్గరికి అయితే మనం వచ్చేసాము. చాలా పెద్ద దేవాలయం ఆలయం మాత్రం, అంటే యాక్చువల్గా పీఠం అంటారు, దేవాలయం కూడా కాదు, గణపతి సచ్చిదానంద పీఠం. చూడండి, మరకత ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం, దత్తాత్రేయ స్వామి వారి స్వామివారు వీళ్ళందరూ కూడా మనకి లోపల దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడే మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. మనం లోపలికి లెఫ్ట్ తిరగగానే జస్ట్ లెఫ్ట్ సైడ్ ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వగానే మనకి ఇందాక మన రింగ్ రోడ్ దగ్గర ఏదైతే రైట్ సైడ్ చూసామో పెద్ద దత్తాత్రేయ స్వామి వారి యొక్క విగ్రహం ఇక్కడ మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది చూడండి. మనం కార్ని పార్క్ అయితే చేసేసి లోపలికైతే వెళ్తున్నాము. ఇది మనకి కనిపించేది ఆలయ ప్రధాన ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఐదు అంతస్తుల రాజగోపురము, అలాగే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క విగ్రహం, దత్తాత్రేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని అయితే ఇక్కడ మనకి చూ బయట చూడవచ్చు ఎంట్రన్స్లో. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట చూడటానికి.
లోపలికైతే వెళ్దాం రండి. లోపల అతిపెద్ద తలుపులతో కూడినటువంటి రాజగోపురం చాలా అద్భుతంగా ఉంది. లోపలికి మనం ఎంటర్ అవ్వగానే రాతి ధ్వజస్తంభము, కుడిపక్క ఎడంపక్క ఒక మంత్రాలయం ఎట్లయితే మనకు పీఠం దర్శనమిస్తుందో అలాగే మనకి చాలా బాగుందన్నమాట.
ఇప్పుడు మనం ఆలయం లోపల భాగానికి వచ్చాం. లోపలైతే వార్షికోత్సవానికి సంబంధించిన పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూసినట్లయితే మనం ప్రధానంగా ఆలయం లోపల ఇక్కడ విఘ్నేశ్వర స్వామి యొక్క దేవస్థానం, వినాయక స్వామి వారు అయితే ఉన్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని మనం ఇక్కడ గమనించవచ్చు. దత్తాత్రేయ స్వామి వారు.
ఇంకా మనం లోపల పక్కన చూసినట్లయితే వినాయకుడు దత్తాత్రేయుడితో పాటు మనకి శివుడు, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామివారు మరియు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారు, శ్రీచక్రాన్ని కూడా మనం ఇక్కడ సందర్శించవచ్చు. ఇప్పుడు మనం ఈ ఆలయంలో స్పెషల్ అయినటువంటి శ్రీ పంచముఖి పాతాళ ఆంజనేయ స్వామి వారిని కూడా సందర్శిద్దాం. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళేటువంటి దారి అయితే ఇదే.
ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఆలయం దగ్గర ఇట్లా పైకి కిందకైతే దిగాలి. కొండకి అంటే ఆలయ పై భాగం నుంచి ఒక అంతస్తు లోపలికి దిగిన తర్వాత మనకి ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా వెనక పక్క ఆంజనేయ స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి చరిత్రని ఈ యొక్క గోడల పైన లిఖించడం జరిగింది, చిత్రమాలిక స్వరూపంలో, విగ్రహ స్వరూపంలో. అలాగే ఇక్కడ లోపల వచ్చేసరికి మనకి పంచముఖ ఆంజనేయ స్వామి వారు, ఆ వెనకంతా కూడా చిన్న అంతరిక్ష స్వరూపంగా అయితే పెట్టారు. మధ్యలో పంచముఖ ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారనమాట. అద్భుతంగా చాలా బాగుందన్నమాట. పంచముఖ ఆంజనేయ స్వామి చుట్టూ కూడా మనం ఇక్కడ ప్రదక్షిణ చేసేటువంటి వీలును కూడా కల్పించారు. పైన అటుపక్క ఇటుపక్క అద్భుతంగా అయితే మనకి ఇక్కడ లిఖించడం జరిగింది అనమాట. ఆంజనేయ స్వామి వారి యొక్క ఒంటెని మనం చూసినట్లయితే ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. అలాగే ఇక్కడ మనం మీరు గమనించవచ్చు, పంచముఖి ఆంజనేయ స్వామి వారు ఇక్కడ మనకైతే దర్శనమిస్తూ ఉన్నారు. అత్యంత అద్భుతంగా మనకైతే చూడొచ్చు. మీరు గమనించండి ఎంత అద్భుతంగా ఉందో పైన ఇదంతా కూడా సెట్టింగ్ బాగా చేశారనమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. ఇలా చూస్తున్నారు, గమనిస్తున్నారు కదా, ఇలా మనం పైనుంచి అయితే వచ్చాము. ఇలా లోపల పక్కకి మీరు కూడా వచ్చినప్పుడు తప్పకుండా దర్శించండి. ఈ ఎంట్రన్స్లో చూసినట్లయితే మనం ఇక్కడ ఇదంతా కూడా పాములు, తేళ్ళు ఇవన్నీ కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య స్వరూపాన్ని మనం అత్యంత అద్భుతంగా అయితే చూడవచ్చు అన్నమాట. గమనించండి, ఎంతో అద్భుతంగా ఇక్కడ వారి యొక్క శిలాకల్పాలని విగ్రహ స్వరూపంలో మనం దివ్యంగా చూడవచ్చు అన్నమాట. ఆలయంలో మనం ఆలయం బయట ఎడమ పక్కన గమనించినట్లయితే చాలా పెద్ద కళ్యాణ మండపం లాంటి ప్రదేశం ఉంది. గణపతి సచ్చిదానంద స్వామి వారు మాట్లాడేటువంటి సమయంలో. అలాగే ఇక్కడంతా కూడా మనకి క్యాంటీన్ ఉందన్నమాట. పొంగనాలు వేడివేడిగా.
దహివడలు.
ఇంత ఇందాక మనం చెప్పినట్టు గణపతి సచ్చిదానంద స్వామి వారు సాయంత్రం ఏడు గంటలకి ఆయన యొక్క ప్రసంగాన్ని అయితే ప్రారంభించారు.
అప్పాజీ ఇది ఇందాక ప్రసాద్ అన్న చెప్పినట్టు ఫస్ట్ కృషితో చేశారు.
ఒకసారి మనం కూడా ఒక ఐదు నిమిషాలు వినేద్దాము.
తర్వాత కురుక్షేత్రానికి వెళ్ళడానికి అప్పాజీ ఇంటర్నలై ఇంటర్నలైజ్ చేసుకుంటే కూడా I think అది సేమ్ ఎఫెక్ట్ ఉంటుందని నాకు పర్సనల్గా అనిపించింది.
అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వినండి.
ఇవాళ ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు అందరితో షేర్ చేసుకుందాం అప్పాజీ సమక్షంలో అని చెప్తున్నాను. జై జై.
హే విపుల కృపా పాలయ గణప, హే విపుల కృపా పాలయ గణప, హే గణప హే నటప హే గురుమనస, హే గణప హే నటప హే గురుమనస, హే విపుల కృపా పాలయ గణప, హే విపుల కృపా పాలయ గణప.
త్వరగా.
హే శివ సుత
ఇక్కడ దాకా వెళ్ళి ఒకసారి ఒక స్నాప్ తీసుకోవాలి. ఇక్కడ వరకు వెళ్ళి ఒక స్నాప్ తీసుకోవాలి.
వాసిని పంచభూత రూపతో శ్రీచక్రవాసిని, శ్రీచక్రవాసిని శ్రీచక్రవాసిని యోగ దుర్గా పరమేశ్వరి దుర్గా పరమేశ్వరి దుర్గా పరమేశ్వరి యోగ సిద్ధి దుర్గా పరమేశ్వరి యోగ సిద్ధి. పరమేశ్వరి దద్యాత్మే పరమేశ్వరి పరమేశ్వరి పరమేశ్వరి.
చూశారు కదా శ్రీ మరకత ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వీడియో కూడా లాస్ట్ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే ఎండ్ కార్ట్లో ఇస్తాను, అది కూడా చెక్ చేసేయండి. మరొక దేవాలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, ఓం నమః శివాయ.
और प्रयत्न से कार्य करना चाहिए। ये जीवन किसी आध्यात्मिक जीवन से संबंधित है। तो धर्म के प्रति सतर्कता नहीं रखनी चाहिए, चाहे वह किसी भी आपदा का सामना करे।